సూర్యాపేట జిల్లా హుజూర్ నగర్ ఇందిరా చౌక్ వద్ద రోడ్డు భద్రతా మాసోత్సవాలు నిర్వహించారు. ఈ సందర్భంగా వాహనదారులకు హుజూర్ నగర్ ఎస్ఐ ముత్తయ్య అవగాహన సదస్సు నిర్వహించారు. బైక్ నడిపేటప్పుడు హెల్మెట్ తప్పకుండా ధరించాలని, బైక్ను 50 గంటల కిలోమీటర్ల కంటే ఎక్కువ స్పీడ్తో నడపకూడదన్నారు. కారు నడిపేటప్పుడు సీట్ బెల్ట్ పెట్టుకోవాలని, 80 కిలోమీటర్లకు మించి స్పీడ్గా నడపవద్దన్నారు. మైనర్లకు బైకులు ఇవ్వవద్దని ఎస్ఐ ముత్తయ్య తెలిపారు.
వాహనాలను మైనర్లకు ఇస్తారో అటు వాహన యజమాని పైన మరియు అటు మైనర్ వ్యక్తులపైన కూడా కేసులు నమోదు చేయడం జరుగుతుంది. తర్వాత వాళ్ళ ఫ్యూచర్ కూడా దెబ్బతింటుంది. కాబట్టి ఎట్టి పరిస్థితులలో మైనర్ పిల్లలకు వాహనాలు ఇవ్వద్దని మనం కోరుకుంటున్నాం. అదేవిధంగా యువత ముఖ్యంగా గమనించాల్సింది ఏంటంటే, ఫైన్లని ఎప్పుడు కూడా ఏదో పోలీస్ వారు ఇంపోజ్ చేస్తారు ఫైన్ కట్టుకుంటాం అనే ధోరణిలో కాకుండా మీ యొక్క భద్రత గురించి మేము విధించేటువంటి శిక్ష తప్ప అది వేరే కాదు. దాన్ని మీరు వేరేలాగా ఊహించుకోకుండా దాన్ని మీ యొక్క భద్రత గురించి పాజిటివ్గా తీసుకొని పోలీస్ వారు చెప్పేటువంటి సూచనలు తప్పకుండా పాటిస్తే మీ కుటుంబ సభ్యులు మీ మీద ఉన్నటువంటి ఆశలు ఎప్పుడు కూడా ఆవిరి కాకుండా ఉంటాయి. లేని యెడల ఈ మధ్యన చూస్తే హుజూర్నగర్ చుట్టుపక్కల చాలా వరకు ప్రమాదాలు జరుగుతున్నాయి. రీసెంట్గా డిసెంబర్లో కూడా ఇద్దరు యూత్ పిల్లలు చనిపోయారు గోపాలపురం దగ్గర. వాళ్ళు కూడా మద్యం మత్తులోనే చనిపోయినట్టు మనకు తెలిసింది. కాబట్టి ఎవరు కూడా ఎట్టి పరిస్థితుల్లో మద్యం సేవించి వాహనాలు నడపరాదు. ఒకవేళ మద్యం సేవిస్తే తప్పనిసరి పరిస్థితుల్లో సేవించాల్సి వస్తే అక్కడే ఉండి మద్యం మత్తు దిగినాక మీరు రావాల్సిందిగా కోరుకుంటున్నాను.